కొద్దిగా జరగండి. అసలు ఆమె కనిపిస్తుంది, ఆమె జరగదు. ముందుకు రా, ముందుకు రా, ముందుకు రమ్మా, ముందుకు రమ్మా. ఒక్క
ఒక్క నిమిషం చేతి.
ముదిరిపోయింది, ముదిరిపోయింది.
మీరు వెనక్కి, ఇంకా వెనక్కి.
6,000. అంతేనా? 26 ఒక 6, 32.
గ్యాస్ పడ్డదమ్మా? అమ్మా, అమ్మా, గ్యాస్ ఏమన్నా పడ్డదా?
గ్యాస్ కూడా వస్తుంది కదా?
సబ్సిడీ అన్నీ ఉండదు.
గ్యాస్ డబ్బులు వచ్చిందా?
మళ్ళీ రావాలి కదా చంద్రబాబు నాయుడు.
ఏమన్నా అతను మెడలో ట్యాగ్ వేసుకున్నాడు, పాత కేసు అది.
హాస్పిటల్.
అవును అవును.
కాదమ్మా, ఒకే కార్డు ఇద్దరా?
ఒకే కార్డులో ఉన్నారు. ఒకే కార్డు.
సర్టిఫికేట్ ఉందిగా.
సర్టిఫికేట్ ఉంది సుమన.
వెనక్కి వెళ్ళండి.
ముగ్గురు.
ఇద్దరికి వస్తాయి.
వీళ్ళిద్దరు. పెన్షన్ డబ్బులు ఎంత వస్తుందమ్మా?
మీ అబ్బాయి
బాడిగిల్లు బాడుగ కట్టాలా మళ్ళీ.
ఒకటో తారీఖు కరెక్ట్గా ఇచ్చేస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
వాళ్ళ నాయన వాళ్ళ అన్న వాళ్ళ చదువు మొత్తం అందరూ
బిలు ఇటు బిలు, ఆయన ఇటు బిలు.
ఒక బండికి మామా.
బర్లు కనపడేటట్టు చూస్తాను. ఏమి నాన్న
6 లీటర్లు వస్తాయి.
80 రూపాయలు ఇస్తారు.
80
ఏ డైరీ?
అంటే 12
ఆన్ చేసి పెట్టాను మైక్.
ఆయన డైరీ పెట్టి ఆయన పోతాడు.
మైక్.
12 వస్తాయి, 12 12.
ట్యాగులు చేయాలి కదా, చేస్తే కదా డబ్బు, చేయకపోతే డబ్బులు.
12,000 వస్తుందా ఒక రోజుకి? ఇస్తే చాలా సంతోషంగా చెప్తున్నారు వాళ్ళు. తల్లికి వందనం 333, పెన్షన్లు 430, అన్ని అందరికి కూడా ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు కూడా వస్తా ఉంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ ఒక 10 రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఎలాంటి అభివృద్ధి లేదు. ఈ 11వ వార్డులో రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్ని రకాలుగా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చేశాం. అందుకే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు సార్, మీరు బాగా చేశారు, మళ్ళీ ఇంకేదైనా ఉంటే కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఈ వార్డులో ఏం అవసరాలు లేవు అసలు. ఆల్మోస్ట్ అందరికీ పెన్షన్ కానీ అన్ని ఇస్తా ఉన్నాం. ఇంకేదో ఇప్పుడు అప్లై చేసిన కూడా రేపు నెలలో ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా రేపు నెలలో వస్తుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో, ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా సూపర్ 6 దీపం పథకం, మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదే సంస్థల్లో రాష్ట్ర కంపెనీలు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు, రైతు సంక్షేమం, ఇవన్నీ కూడా తొందరలోనే జరగబోతా ఉన్నాయి. బస్సు ప్రయాణం, మహిళలకి బస్సు రేపు ఆగస్టు 15 నుంచి బస్సులో స్త్రీలు ఎక్కడికి పోవాలన్నా కానీ ఉచిత బస్సు సర్వీస్ కూడా చేయబోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఒకటే ఆలోచిస్తున్నాడు, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని చెప్పిన కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంటే సంవత్సరం అయింది కాబట్టి ప్రభుత్వం ఏమేమి చేసింది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, దానికోసం ప్రతి వార్డు ప్రతి డోరు తిరిగి అడిగి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు.